నమస్తే, welcome to Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్ ప్లేస్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది పెద్ద మార్కెట్. ఇది దీన్ని పెబ్బేరు సంత అని కూడా అంటారు. ఇక్కడ అయితే పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంత ఉన్నాయనేది, ఈ వారం ఎంతెంత నడుస్తున్నాయని ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత ఒక రెండు మూడు వారాలుగా అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. కొద్దిగా ప్రాబ్లమ్స్ వల్ల అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. అయితే ఒకసారి అయితే రేట్లు అయితే ఏం నడుస్తున్నాయి ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఎంతెంత నడుస్తున్నాయి అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నా?
పంతొమ్మిది వేలు చెప్తున్నాను జత.
ఒకటే జోడియా? జత. ఫ్రెండ్స్ వచ్చేసి జత అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నా రేట్ వచ్చేసి. పెబ్బేర్ మార్కెట్ అయితే వచ్చినాయి. ఎన్ని నెలల పిల్లలు?
మన సోన ఎన్ని నెలలు అనేది తెలియదు అది.
వ్యాపారస్తులా? ఓకే, వ్యాపారస్తులు కాబట్టి క్లారిటీ ఉండదు. వయసు అనేది ఎంత అనేది క్లారిటీ అయితే ఉండదు వీళ్ళ దగ్గర అయితే. ఎవరన్నా?
అది మల్లాపల్లేనా?
మల్లాయిపల్లి. ఓకే, మళ్ళీ ఎన్ని ఉన్నాయి మొత్తం?
నలభై రెండు ఉన్నాయి.
మొత్తం నలభై రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట. వీళ్ళది వచ్చేసి మల్లాయిపల్లి గ్రామం అంట. వ్యాపారస్తులు వ్యాపారస్తుల దగ్గర ఏంటంటే ఏజ్ అనేది కరెక్ట్ వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ పొట్టేళ్ళను చూసే అవతల వ్యాపారం అయితే చేస్తారు, తీసుకుంటారు. కాబట్టి వాళ్ళకు ఏజ్ అనేది పెద్ద క్లారిటీ ఉండదు. ఇంకొకటి చిన్న సైజు సాగుడు పొట్టేళ్ళ వాళ్ళు అయితే ఏజ్ అయితే కరెక్ట్గా అనుకుంటారు. ఎందుకంటే రైతులు అడుగుతుంటారు కదా, ఎంత వయసు ఉంటుంది ఏం కదా, వయసును బట్టి పొట్టేళ్ళు కొనుక్కుంటుంటారు కాబట్టి. ఇక్కడైతే ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు?
ఎన్ని కావాలి?
రేటు కనుక్కోనీకే
ఇదా ఇరవై ఐదున్నర
ఇరవై ఐదున్నర జోడి.
జోడి.
ఎన్ని నెలలు అవి? ఎంత ఉంటుంది వయసు?
సంవత్సరం కాలే, సంవత్సరం దాటాలా మీకు?
రేట్ కనుక్కోనీకే ఎంత సంవత్సరం దాటిందా ఎట్లా?
దాట దాటు.
ఓకే, సంవత్సరం దాటి ఉంటుందండి ఇవి. జోడి ఇరవై ఐదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నట్టున్నాడు. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఈ వ్యాపారస్తులు మొత్తం వ్యాపారస్తులే ఉంటారు మార్కెట్లో. ఎందుకంటే ఈ ఇలాగా ఎక్కువ ఎక్కువ మొత్తంలో పొట్టేళ్ళు తీసుకొచ్చి అమ్మేదంటే వాళ్ళే వ్యాపారస్తులే. ఇలా గుంపులు గుంపులుగా తీసుకొచ్చి అమ్ముతుంటారు పెబ్బేరు మార్కెట్లో. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడ అయితే నేను ఒకసారి అయితే అడుగుదాం ఏం చెప్తున్నా మరి రేటు. ఏం చెప్తున్నా పెద్దనేవి
ముప్పై రెండు చెప్తాను.
జోడి? ఫ్రెండ్స్ వచ్చేసి జోడి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాను ఇవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. జోడి ముప్పై రెండు వేలు అంట. ఇతడి కస్టమర్ వచ్చేసి జోడి ముప్పై రెండు వేలు అంటున్నాను. పెద్ద సైజు పొట్టేలు అంటే కొద్దిగా పెద్దగానే ఉన్నాయి.
ప్రజెంట్ ఇప్పుడున్న ఇప్పుడు ఉన్న దాంట్లో అయితే చిన్న చిన్న పొట్టేలు కూడా కొనుక్కొని కటింగ్కి అయితే తీసుకెళ్తుంటారు కాబట్టి ఎక్కువ మొత్తంలో పెద్దగా అయితే ఉండవు పొట్టేలు. ఏం చెప్తున్నా పెద్దనా ఇవి? ఆయననా?
మన కొనుగోలేదా?
పెద్దనా ఏం చెప్తున్నా రేటు?
ఎన్ని
రేట్ కనుక్కోనికెళ్ళే. జత ఎట్లా చెప్తున్నావు? ఒకటొకటి ఎట్లా చెప్తున్నావు?
జతనా? జత ఇరవై నాలుగు వేలు చెప్పిన.
జత ఇరవై నాలుగు వేలు ఫ్రెండ్స్ వచ్చే జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నా అంట రేటు. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలోది?
ఏంటిదా? ఆరు నెలలు.
ఆరు నెలల పిల్లలా? ఆరు నెలల పిల్లలు అంటుంది పెబ్బేరు మార్కెట్లో. ఆరు నెలలు అంటే ఆరు నెలలే కావు, కొద్దిగా రేట్ అయితే ఎక్కువనే ఉంటుంది. వయసు అయితే ఎక్కువనే ఉంటుంది. ఆరు నెలల పిల్లలు అయితే కావు, అంటే చిన్న పిల్లలు వేరే ఉంటాయి మార్కెట్. ఓకేనా?